నమస్తే, welcome to Bhaavath media news. Nalgonda జిల్లా నార్కట్పల్లి మండలం అమ్మనబోలుగ్రామంలో ఊరికి కీడు వచ్చిందని అనుమానంతో గ్రామ ప్రజలు ఇంట్లకు తాళం వేసి ఊరిని ఖాళీ చేసిన సంఘటన చోటు చేసుకుంది. గ్రామాన్ని విడిచి తమ తమ వ్యవసాయ బావుల వద్ద మూసీ నది ప్రవాహం ఒడ్డున చెట్ల కింద వంటలు చేసుకున్నారు. గత రెండు నెలలుగా గ్రామంలో వివిధ కారణాలతో వరుస మరణాలు సంభవిస్తుండటంతో ఊరి పెద్దలు మాట్లాడుకుని ఓ పక్క ఒక్కరోజు ఊరిలో ఒక్క పొయ్యి కూడా వెలిగించకుండా ఉండాలని, అందు గ్రామస్తులు వన మహోత్సవం లాగా వ్యవసాయ బావుల వద్ద వంట చేసుకుని తిని ఈ ఒక్కరోజు సాయంత్రం వరకు అక్కడే ఉండాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. అందువల్ల ఒకరోజు ముందు నుంచే గ్రామంలో వాణిజ్య సదుపాయాలు, స్కూల్స్, గ్రామ పంచాయతీ, వైన్సులు, ఆరోగ్య కేంద్రాలు మూసివేయాలని సమాచారం ఇవ్వడంతో గ్రామం మొత్తం ఖాళీగా కనిపించింది. ఎప్పుడు కిటకిటలాడే వైన్స్ ను కూడా మూసివేయడం, పెట్రోల్ బంకుల ముందు బోర్డు పెట్టి మరీ మూసివేయడం జరిగింది. సుమారు నాలుగు వేల ఓట్లు ఉండే ఈ గ్రామంలో గత రెండు నెలల నుంచి ఒకరు చనిపోయిన తరువాత మరొకరు వివిధ కారణాలతో చనిపోవడంతో గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నామని, అందుకు గ్రామంలోని బొడ్రాయి వద్ద ప్రతి ఇంటికి నిప్పు ఇస్తే ఆ నిప్పు తీసుకెళ్లి ఇంట్లో పోయి వెలిగించుకోవాలని, ఆ తర్వాత మరుసటి రోజు నుంచి యథావిధిగా గ్రామంలో రాకపోకలు జరుగుతాయి గ్రామస్తులు తెలుపుతున్నారు. హైటెక్ యుగంలో కూడా ఇలాంటి మూఢనమ్మకాలతో ఊరిని ఖాళీ చేయడం ఏంటని అధికారులు గ్రామస్తులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి మూఢనమ్మకాలను తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని మేధావులు కోరుతున్నారు.
రెడ్డి సార్ మాట్లాడినాడు.
వేసుకో.
ఏం ఇస్తారు మాట్లాడతా.
పైన ప్రూఫ్ తీసి మంచి ప్రూఫ్ తీసి.
మన వాళ్ళందరూ దాంట్లో అవపడతలేరా?
అక్క తీసుకోవండి, పెద్ద మనుషులు ఉన్నారు ఆడ.
పడుతుంది మరదల. మా పేరు అరుణాబాయ్.
పోతుండ్రు.
ఇప్పుడు రెండు మూడు నెలల బట్టి ఒకళ్ళ దినాలు వెళ్ళే వరకు ఒకళ్ళు, ఒకళ్ళ దినాలు చచ్చిపోయి ఇంటికి రాగానే ఇంకొకళ్ళు చచ్చిపోతుండ్రు. ఇక వయసు వయసు వాళ్ళే నిన్న ఆయన ఉరి పెట్టుకొని చచ్చిండు, వయసు పిల్లగాడే. ఇక ఐదు రోజులు అవుతుంది. ఒక ఒక పిల్లగాడు దినాలకు సాకలోళ్ళ దినాలకే పోయిండు. ఆ దినాల అన్నం తిన్నాడు, ఇంటికి పోయిండు, గుండె నొప్పి లేచి ఆయన చచ్చిపోయిండు. ఒకళ్ళు దినాలు వెళ్ళంగానే ఒకళ్ళు చచ్చిపోతుండ్రు అని పెద్దలందరూ నిర్ణయించి ఈ చెట్ల కిందికి ఊరు విడిచిపెట్టాలని ఇక రాత్రి ఐదు గంటల నుంచే వచ్చి ఇక చెట్ల కింద వండుకొని ఇక తిని ఉంటాను. అందరూ ప్రతి ఇంటికి ముసలోళ్ళను కూడా ఆటో కట్టుకొని బండ్ల మీద తీసుకొని వచ్చి వండుకొని తిని ఉంటాను అన్నట్టు.
ఏమేమి వంటలు చేస్తారు ఈరోజు?
ఈరోజు మటను చికెను, ఇక తిననోళ్ళు కూడా మందు కళ్ళు, ఇక ఏది ఇష్టం ఉన్నోళ్ళు అది, ఒక పొద్దున్నోళ్ళు కూడా ఈ చెట్ల కిందికి వచ్చి కూరగాయలు చేసుకొని తింటుండ్రు. తానాలు చేపాలు చేయకుండా ఇంటికి పోయి మళ్ళీ వంట చేసే తానాలు అందరూ అన్ని
అన్ని కులాల వారు, మతాలు.
ఇది చూడండి,
కులాలు, తురుకోళ్ళు, మా అందరు కూడా, ముస్లిం కూడా ఇలా శుక్రవారం నమాజ్ చదవాలి అని అన్నోళ్ళని కూడా అట్లా ఎట్లుంటుంది మన ఊరోళ్ళం కదా అని అందరూ వచ్చి ఇక చెట్ల కిందనే ఉన్నారు.
ఇది చూడండి. ఇంతకుముందుకు ఎట్లా ఎప్పుడన్నా జరిగింది?
ఇట్లా దీంతో మూడు సార్లు అయింది. అట్లా ఓ పది ఇరవై ఏళ్ళ కింద ఒకసారి అయింది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు పదిహేను సంవత్సరాల కింద ఒకసారి అయింది, ఇరవై ఐదు సంవత్సరాల కింద ఒకసారి అయింది. ఇట్లనే వయసు వయసు వాళ్ళు చచ్చిపోతుండ్రని ఇక అందరూ సర్పంచ్ కానీ ఇంటి ఎంపీటీసీ కానీ అందరూ నిర్ణయించి ఊరు పెద్దలు అందరూ నిర్ణయించుకొని ఈ గ్రామం ఇలా
ఓన్లీ చనిపోతారు అన్న ఉద్దేశంతోనే ఊరు విడిచిపెట్టిర్రా? వేరే కారణం ఉంది ఇంకేమన్నా?
ఇక చనిపోతారనే ఏం చేతవాడు గీతవాడు ఏం లేదు కానీ వయసు వయసు వాళ్ళే చచ్చిపోతుండ్రు, ఎందుకు ఊరికి ఏమైనా కీడు వచ్చిందా ఏంది అని అనుకొని గంతే. పంతులను అడిగితే సరే మీ ఇష్టం పోయిరాని రాని అంటే సరే అని వచ్చినాం అంతే. మటను తింటోళ్ళు మటను, చికెన్ తింటోళ్ళు చికెను, మందు తాగేటోళ్ళు మందు, ముసలోళ్ళు ముడిగోళ్ళు ఎవరు చేతగానోళ్ళమైనా వచ్చి ఇట్లా కూర్చొని వండుకొని తిని ఇక సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ ఇంటికి పోయి ఇల్లు ముంగిలి కొంచెం శుద్ధి చేసుకొని మళ్ళా స్నానాలు చేసి మళ్ళీ వండుకొని తినొచ్చు అని అట్లా ఆ ఉద్దేశం మీద వచ్చిండ్రు అంతే.
రైట్.
సార్, మాది నల్గొండ డిస్టిక్, నార్కట్పల్లి మండలం, అమ్మనబోలు గ్రామం. అయితే టూ థౌజండ్ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కూడా జూలై మాసం నుంచి పది పదకొండు నెల వరకు కూడా, నవంబర్ పదో నెల పదకొండవ నెల వరకు కూడా ఇట్లనే వరుస మరణాలు జరిగినాయి. అయితే అదే సమస్య ఇప్పుడు కూడా తలెత్తింది. ఇప్పుడు ఏది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జూలై మాసం నుంచి ఇప్పటి వరకు ఒకరి తర్వాత ఒకరు వరుస మరణాలు జరుగుతున్నాయి. కా కాబట్టి మా గ్రామం పంతులు గారు ఏం చెప్పిండంటే, ఇట్లా జరగకూడదు, ఇది ఊరికి మన గ్రామానికి కీడు వచ్చింది కాబట్టి మనము పొయ్యి రాజేయకుండా ఊరు వదిలేసి మనం పొద్దుగాల ఐదున్నరకే వెళ్ళి ఊరు బయటికి వెళ్ళి మనం వంటలు చేసుకొని, సరే ఎవరి శక్తి మేరకు వాళ్ళు మంచిగా వంటలు చేసుకొని అక్కడ పొయ్యి ముట్టించుకొని వంటలు చేసుకొని మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు రావాలని చెప్పి మనం మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు మన గ్రామంలోకి చేరుకొని మన అమ్మనబోలు గ్రామ బొడ్రాయి దగ్గరకు వచ్చి నిప్పు తీసుకొని మళ్ళీ మన ఇంటికి వచ్చి పొయ్యి రాజేసుకోవాలని చెప్పారండి. అది ఊళ్ళో జరుగుతున్న విషయం అండి. అట్లా
ఎలాంటి
సుమారుగా ఒక పది మంది.
ఒకరి తర్వాత ఒకరు ఇది ఇది ఇట్లనే జరుగుతుంది. ఒకరి దినాలు వెళ్ళక ముందుకే మరొకరు, ఇట్లా చాలా మంది కనీసం ఒక ట్వంటీ మెంబర్స్ దాకా, ఒక ఇరవై మంది దాకా చనిపోయారండి.
ఎంతమంది చనిపోతారు?
ఇది ఏమండి ఒకటి. ఇంకోటి ఏంటంటే రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కూడా ఇలాగే జరిగిందండి.
Same time.
Same టైంలో సేమ్ టైం రెండు వేల పద్నాలుగు జూలై నుంచి పదో July, August, September, October, November దాకా ఇట్లనే జరిగింది.
పది సంవత్సరాలు.
అయితే అదే సేమ్ టైము మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి మన అమ్మనబోలు గ్రామానికి కీడు వచ్చింది కాబట్టి మన గ్రామం మనం మొత్తం పొద్దుగాల వదిలేసి ఊరికి చల్లకుండా నిప్పు రాజేయకుండా వెళ్ళి మనం ఊరు బయటికి వెళ్ళి మనం వంటలు చేసుకొని ఏదో ఎవరి శక్తి మేరకు వాళ్ళు వంట చేసుకొని తిని రావాలని చెప్పారండి.